జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు adani దగ్గర నుంచి లంచం తీసుకుంది ఆంధ్రప్రదేశ్ స్టేట్కి పవర్ సప్లై adani దగ్గర నుంచి తీసుకోవటం జరిగింది అని చెప్పి కొన్ని ఆరోపణలు రావడం జరిగింది. ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత చాలా న్యూస్ ఛానల్లో రెండు మూడు రోజుల నుంచి తెగ హడావిడి చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు, ఆయన మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తారు, ఆయన జైలుకి వెళ్ళడం ఖాయం అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. నిజంగా ఓపెన్గా కరెక్ట్ అయిన విషయం ఏంటంటే ఖచ్చితంగా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లోని జైలుకి వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జత్వాని అనే అమ్మాయి ముంబై నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద కేసులు పెట్టడం జరిగింది. తను అన్యాయంగా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అరెస్టులు చేసి ఇబ్బందులు గురి చేశారని చెప్పి ఆ కేసులో పెద్ద తలకాయల పేర్లు ఎవ్వరీ బయటికి రాలేదు. పోలీసు వాళ్ళు బలైపోయారు కానీ పెద్ద తలకాయల పేర్లు ఎవ్వరీ బయటికి రాలేదు. సేమ్ ఇందులో కూడా అంతే, ఈ ఇష్యూలో కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలన్నా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని విచారించాలన్నా ముందు పట్టుకోవాల్సింది పెద్ద తలకాయ అదానీని. adani జోలికి ఎట్టి పరిస్థితుల్లోని మన ప్రభుత్వాలు, మనకు సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎవ్వరు వెళ్ళరు, ఎవ్వరు వెళ్ళరు. ఎందుకంటే adani అంటే బీజేపీ, బీజేపీ అంటే adani. ఇంకా అదానీని టచ్ చేసామంటే మోడీని టచ్ చేసినట్టే ఒక రకంగా. మళ్ళీ మీలో కొంతమంది మేధావులకి ఇంకొక డౌట్ కూడా వచ్చి ఉండొచ్చు, అదేంటి యూఎస్ఏలో కేసు నడుస్తుంది కదా adani మీద, అందులోంచి ఎలా తప్పించుకుంటారో, మన ఇండియాలో అయితే చట్టాల నుంచి ఏదో రకంగా తప్పించేసుకుంటాడో యూఎస్లో తప్పించుకోవటానికి కుదరదు కదా అని చెప్పి అనుకుంటారు. వన్స్ మన ఇండియా వాళ్ళు ఏ స్కామ్లో అయినా ఇన్వాల్వ్ అయి ఉంటే కనుక దాని నుంచి బయటికి లాగటం మన ఇండియా వాళ్ళకి తెలిసినట్టుగా ఇంకెవరికి తెలియదు. యూఎస్ఏ కాదు, ఏ దేశ చట్టాల నుంచి అయినా వాళ్ళని బయటపడేస్తారు. ఇప్పుడు యూఎస్ఏలో కనుక adani తప్పు చేశాడు అని చెప్పి ఫైన్ పడ్డా లేకపోతే ఆయన అరెస్ట్ చేయటం జరిగినా మచ్చపడేది దేనికంటే బీజేపీ వాళ్ళకే. ఆయన ఎప్పుడు బీజేపీ కూడానే తిరుగుతాడు, బీజేపీకి ఫండింగ్ ఇస్తాడని కూడా తెలుసు. ఇవన్నీ బీజేపీకి తెలిసే జరిగాయని చెప్పి అందరూ అనుకుంటారు. ప్రజల్లో అయితే ఒక బ్యాడ్ నేమ్ అయితే వచ్చేస్తుంది. కానీ ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లోనే అదానీని తప్పించే ప్రయత్నమే చేస్తుంది కానీ బీజేపీ అందులో ఇరికిచ్చే ప్రయత్నం మాత్రం చేయదు. adani ఇరుక్కోనంతసేపు జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనే ఇరుక్కోడు. అసలు adani సప్లై చేసిన ఈ గ్రీన్ పవర్లో తప్పులు జరిగాయా లేదా అన్న దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా? Adani green power first time సఖీకి supply చేసినప్పుడు దాన్ని అమ్మకానికి పెడితే ఏ స్టేట్ ప్రభుత్వం కొనడానికి రాలేదు. అప్పటికే ఉన్నదానికంటే మార్కెట్లో ఉన్నదానికంటే రేట్ ఎక్కువ పెట్టి అమ్మటానికి ప్రయత్నించారు. అప్పుడు ఎవడో కొనడానికి రాలేదు. తర్వాత సెకండ్ టైం పెట్టినప్పుడు ఏవైతే రాష్ట్రాలు కొనడానికి రాలేదో మళ్ళీ అయ్యే రాష్ట్రాలు కొనడానికి వచ్చాయి. ఇక్కడే లాజిక్గా దొరికేస్తున్నారు. ముందు అంత రేటు పెట్టినప్పుడు కొన్నప్పుడు దానికి మించి డబుల్ రేటు పెట్టి మళ్ళీ అమ్మకానికి తీసుకొచ్చారు. అయినా కానీ ఐదు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ adani గ్రీన్ పవర్ని కొనడం జరిగింది. ఇక్కడే వీళ్ళు తప్పు చేశారు అనే ఒక ఐడెంటిఫికేషన్ దొరుకుతుంది. అది పక్కాగా కరెక్ట్ అని నేను చెప్పను, కానీ ఒక ఐడెంటిఫికేషన్ అయితే దొరుకుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆ ఐదేళ్ళు మట్టుకి కరెంటు ఛార్జీలు అయితే విపరీతంగా బాధుడే, మామూలు బాధుడు కాదు. అసలు ఒక్కొక్క నెల అయితే కరెంటు బిల్లు ఎందుకు వచ్చేదో, ఎందుకు ఎక్కువ వచ్చేదో ఎవరికి అర్థమయ్యేది కాదు. పీపుల్ ఇంట్లో ఏసీ తిప్పాలంటే గుండెల మీద చేతులు పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఉండి, ఎందుకంటే ఐదేసి వేలు ఆరేసి వేలు బిల్లు వచ్చేసి ఒక్కొక్క నెల. గతంలో ఎప్పుడు అంత బిల్లులు వచ్చేవి కాదు, రెండేసి వేలు మూడేసి వేలు అసలు ఎందుకు వస్తున్నాయో ఏంటో ఎవరికి సంబంధం ఉండేది కాదు. ఇష్టం వచ్చినట్టు కరెంటు బిల్లు వచ్చేసి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ ఇష్యూలో అయితే ఎట్టి పరిస్థితుల్లోని జైలుకు వెళ్ళరు. ఈ ఇష్యూలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అంత చురుగ్గా వ్యవహరించదు కూడా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద అంత చురుగ్గా వ్యవహరించదు. ఈ టాపిక్ రెండు మూడు రోజులు హల్చల్ చేసి ఆ తర్వాత సైలెంట్ అయిపోతుంది. అంతకు మించి ఏం జరగదు ఈ ఇష్యూలో.